జై శ్రీరామ్ అని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా రాయండి, మీ అభిప్రాయాలు రాయండి, తప్పకుండా లైక్ కొట్టండి, మర్చిపోకండి. ఇక విషయానికొస్తే జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో కాషాయ పతాక ఆవిష్కరణ జరగబోతోంది. అత్యద్భుతమైన కార్యక్రమం భారత ప్రధాని నరేంద్ర modi గారి కరకమలాల మీదుగా జరగబోతోంది. ఆ అయోధ్యలో దేవాలయం పరిపూర్ణంగా నిర్మించబడింది అని చెప్పడానికి గుర్తుగా ఒక ధ్వజాన్ని నరేంద్ర modi గారు ఎగురవేయబోతూ ఉన్నారు. అన్నట్టు ధ్వజం అనగానే ఏ రంగులో ఉంటుందో నేను ఇక మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటూ ఉన్నాను. కాషాయ రంగులో ఉండబోతోంది ఆ ధ్వజం. ఆ ధ్వజం మీద మూడు గుర్తులు మనకు కనిపిస్తాయి. ఒకటి సూర్యుడి చిహ్నము, రెండు ఓంకారము, మూడు కోవిదార వృక్షము. ఈ మూడు కనిపించబోతూ ఉన్నాయి. ఏంటి ఈ మూడింటి ప్రత్యేకత అంటే, సూర్యుడు శ్రీరాముని యొక్క వంశానికి గుర్తు. శ్రీరాముని వంశం ఏమిటి? సూర్యవంశము. సూర్యవంశ చిహ్నము ఆ పతాకం మీద మనకు కనిపిస్తుంది. ఓంకారము అనగానే మొట్టమొదటి అక్షరం ఓంకారము, ఆ పరమాత్మ నుంచి ఉద్భవించినటువంటి మొట్టమొదటి అక్షరం అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఆధ్యాత్మిక చైతన్యానికి గుర్తుగా ఓంకారాన్ని మనం తలుచుకుంటూ ఉంటాం. అలాగే కోవిదార వృక్షము, దీని ప్రత్యేకత ఏమిటి అంటే వాల్మీకి రామాయణంలో చాలా సందర్భాలలో కోవిదార వృక్షానికి సంబంధించిన ప్రస్తావన వస్తుంది. అన్నట్టు అసలు ఈ వృక్షం ఎక్కడి నుంచి ఉద్భవించింది ఏమిటి అంటే, ప్రపంచంలో మొట్టమొదటి హైబ్రిడ్ వృక్షము ఈ కోవిదార వృక్షము అని పండితులు అంటూ ఉన్నారు. కశ్యప మహర్షి పారిజాత వృక్షాన్ని, మందార వృక్షాన్ని రెండింటినీ తీసుకొని వాటి కలయికతో ఒక సరికొత్త వృక్షాన్ని ఉద్భవించేలా చేశారు. అంటే హైబ్రిడ్ ప్లాంటేషన్ అన్నమాట. ఒక రకమైన టెక్నిక్ కశ్యప మహర్షి ఉపయోగించి కోవిదార వృక్షాన్ని తయారు చేశారు. అన్నట్టు రామాయణంలో కూడా లక్ష్మణుడు కోవిదార వృక్షాన్ని ఎక్కి భరతుడు అతని సైన్యంతో కలిసి అరణ్యానికి రావడం చూస్తాడు. హరివంశంలో కూడా మనకు కొన్ని సందర్భాలలో కోవిదార వృక్షానికి సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. అలాగే మిగతా ఇతర పురాణాల్లో కూడా అక్కడక్కడ మనకు కోవిదార వృక్షానికి సంబంధించిన ప్రస్తావన మనకు కనిపిస్తుంది. అన్నట్టు అయోధ్యలో జరగబోయే ఈ అద్భుతమైన కార్యక్రమానికి, ఈ అద్భుతమైన ఘట్టానికి సాక్షిభూతులుగా నిలవడానికి మూడు వేల మంది ప్రత్యేక అతిథుల్ని ఆహ్వానిస్తున్నట్టుగా వారం రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇప్పుడు లేటెస్ట్ డేటా ప్రకారం తీసుకొని చూస్తే ఏడు వేల మంది ప్రత్యేక అతిథులు ఈ అపూర్వమైన ఘట్టానికి హాజరవబోతూ ఉన్నారు అని రామాలయ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ గారు తెలియజేశారు. అన్నట్టు శ్రీ రామజన్మభూమి ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు నృపేంద్ర మిశ్రా గారు వారు మాట్లాడుతూ శ్రీరామునితో పాటు ఆంజనేయ స్వామి వారిని, సీతమ్మ వారిని అలాగే మిగతా రామ దర్బార్ను ఆలయంలోని మొదటి అంతస్తులో ప్రతిష్ఠించబోతూ ఉన్నాము. అలాగే నరేంద్ర modi గారు ఈ ధ్వజ ఆవిష్కరణ తర్వాత అయోధ్య రామ్ మందిర్లో నిర్మించిన ఇతర ఆలయాలను modi గారు సందర్శించబోతూ ఉన్నారు. సప్త మందిర్ అని పిలుస్తూ ఉన్నారండి. వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, వాల్మీకి మహర్షి, అగస్త్య మహర్షి, అహల్య, శబరిమాత, నిషాదరాజు గుహుడు, ఈ ఏడు మంది మందిరాలను నరేంద్ర modi గారు దర్శించి ఆ తర్వాత శేషావతార్ మందిర్కు వెళ్ళబోతూ ఉన్నారు. శేషావతార్ అంటే ఇక తెలుసు కదా, లక్ష్మణుడి కోసం ప్రత్యేకంగా నిర్మించినటువంటి మందిరం. అలాగే మాతా అన్నపూర్ణ రామ్ దర్బార్ గర్భాలయంలో పూజలు చేయబోతూ ఉన్నారు. చిట్ట చివరగా రామ్ లల్లా గర్భాలయం దగ్గరికి వెళ్లి రామ్లల్లాను దర్శించుకొని నరేంద్ర modi గారు పూజాధికారులు నిర్వహించబోతూ ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం ధ్వజారోహణ జరగబోతోంది. ఆ తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళనందరినీ ఉద్దేశించి నరేంద్ర modi గారు ప్రసంగిస్తారు. వాల్మీకి రామాయణంలో ఉన్న ఘట్టాలను అయోధ్య రామాలయ గోడల మీద ఎనభై ఏడు రాతి శిల్పాలుగా చెక్కారు. భారతదేశ సంస్కృతిని డెబ్బై తొమ్మిది కాంస్య రేకులపై చిత్రీకరించారు. ఇక ధ్వజారోహణకు ప్రత్యేకంగా ముహూర్తం కూడా పెట్టారు. ఏమిటా ముహూర్తం ఈరోజు అంటే మార్గశీర్ష మాసం శుక్లపక్షం పంచమి అభిజిత్ లగ్నంలో ఈ కార్యక్రమం జరగబోతోంది. పంచమి నాడు అభిజిత్ లగ్నంలోనే సీతారాముల కళ్యాణం జరిగింది. పైగా ఈరోజు మంగళవారం, రామభక్త ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టమైన వారం. కాషాయ ధ్వజం, అద్భుతమైన కాషాయ ధ్వజం రెపరెపలాడబోతోంది. అన్నట్టు ఆ ధ్వజము ఇరవై రెండు అడుగుల పొడవు, పదకొండు అడుగుల వెడల్పుతో అత్యద్భుతంగా భారీగా మనకు దర్శనమివ్వబోతోంది. అంటే అయోధ్యలో చాలా దూరం నుంచే మనకు ఆ రామాలయం మీద ఎగరబోతున్న భగవా మనకు కనిపించబోతోంది. ఎంత ఎత్తులో ఉండబోతోంది ధ్వజము అంటే నూట అరవై ఒకటి అడుగుల శిఖరం మీద నలభై రెండు అడుగుల బ్రాస్తో తయారు చేసినటువంటి జెండా కర్ర ఉంటుంది. దానికి జెండా ఎగురుతుంది అన్నట్టండి. ఆ ఫ్లాగ్ పోల్ జెండా కర్ర తయారు చేయడానికి సాలిడ్ బ్రాస్ ఉపయోగించారు. ఎందుకంటే స్వచ్ఛంగా ఉంటుంది, ఎక్కువ కాలం మన్నికనిస్తుంది. అలాగే ఇలాంటి కార్యక్రమాలలో బ్రాస్ ఉపయోగిస్తూ ఉంటారు. బ్రాస్ అంటే ఏంటో తెలుగులో రాయండి, ఎంతమందికి తెలుసో చూద్దాం. కావాలని చెప్పి బ్రాస్ అని చెప్పి ఇంగ్లీష్లో చెప్తున్నాను. అంటే అత్యంత ప్రతికూలమైన వాతావరణ పరిస్థితులను కూడా తట్టుకోగలిగే సామర్థ్యం ఉంటుంది ఈ లోహానికి. చాలా కాలం పాటు తుప్పు పట్టకుండా స్థిరంగా అద్భుతంగా నిలబడగలుగుతుంది. ఇక జెండా విషయానికి వస్తే జెండా ఎక్కడ తయారు చేశారు ఏమిటి అంటే మనకు ఇప్పటివరకు అందుబాటులో ఉన్న ఆధారాల ప్రకారం చెప్తూ ఉన్నాను. అహ్మదాబాద్లో ఉండే ఒక పారాషూట్ ఫ్యాబ్రిక్ కంపెనీ ఈ జెండాను తయారు చేసింది. అంటే ఆ వస్త్రాన్ని తయారు చేసింది. ఆ వస్త్రము చాలా సంవత్సరాల కాలం పాటు మన్నికనిచ్చే విధంగా ఉంటుంది. ప్రతికూలమైన వాతావరణ పరిస్థితులను కూడా తట్టుకోగలిగే సామర్థ్యం ఆ క్లాత్కి ఉంది. ముఖ్యంగా అందులో ఉపయోగించినటువంటి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే, తయారు చేసింది కూడా పారాచూట్ ఫ్యాబ్రిక్ కంపెనీ కాబట్టి హై ఆల్టిట్యూడ్స్లో కూడా అద్భుతంగా పాడవకుండా పతాకం ఎగురుతూ ఉంటుంది. మొత్తానికి ఆ పతాకం కూడా లంబకోణ త్రిభుజ ఆకారంలో ఉంటుంది. ఆలయ శిఖరంపై ఈ ధ్వజాన్ని అమర్చబోతూ ఉన్నారు. మరి ఈ కాషాయ ధ్వజం మన భారతీయ సంస్కృతికి, భారతీయ చరిత్రకు, అయోధ్య రామ్ మందిర్ కోసం త్యాగాలు చేసిన వాళ్ళందరి జీవితాలను, మన వారసత్వాన్ని, మన సనాతన ధర్మం యొక్క ధైర్యాన్ని, స్థైర్యాన్ని, క్షాత్రాన్ని, తేజాన్ని చూపించబోతుంది. అత్యంత ప్రభావవంతంగా ఈ కాషాయ ధ్వజం ఎగరబోతోంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా జై శ్రీరామని కామెంట్ సెక్షన్లో రాయండి. మీ అభిప్రాయాలు రాసి మాతో పంచుకోండి. ధ్వజారోహణ సందర్భంగా వంద టన్నుల పూలతో అయోధ్య రామాలయ సన్నిధిని అలంకరించారు. అంటే సర్వాంగ సుందరంగా అయోధ్య రామాలయం ముస్తాబయ్యింది. ఎక్కడ చూసినా అయోధ్యలో పుష్పాల గుబాళింపు, ఆధ్యాత్మిక పరిమళం నిండిపోయి ఉంది. అది విషయం. ధన్యవాదాలు.